రైతులందరికీ నమస్తే. రైతులందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ Graduate Farmer. ఈరోజు టాపిక్ వచ్చి ఈ 40 రోజుల చెట్లకి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మందులు స్ప్రే చేస్తే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మరియు ఇది 40 రోజులు అంటే పూత దశ కాబట్టి ఈ పూత దశలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అయితే మీతో చెప్పబోతున్నాను. మన వీడియోస్ నాలుగు చూసి మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితేనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 40 డేస్ అప్పుడు చెట్లకి మనకు పచ్చదోమ కానీ పురుగు కానీ ఊజీకి కానీ పడేస్తుంటాయినా లైట్గా పడే స్టేజ్ కాబట్టి ఇప్పుడు కానీ మనము ఎక్స్పోనస్ స్ప్రే చేసినట్టయితే BASF company ఎక్స్పోనస్ స్ప్రే చేయనట్టయితే లీఫ్ మైనర్ కానీ పురుగు కానీ ఊజీకి కానీ పచ్చదోమ కానీ అన్నీ కంట్రోల్ అవుతాయి. ఈ ఎక్స్పోనస్ అనేది ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఇది 40 డేస్ అప్పుడు స్ప్రే చేసుకోవచ్చు, మళ్ళీ 60 డేస్కి స్ప్రే చేసుకోవచ్చు. ఒక 15 డేస్ గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకున్నట్టయితే మన తోటలో ఎటువంటి దోమ కానీ పురుగు కానీ కంట్రోల్ అవుతాయి. ఈ విధంగా ఫ్లవర్ ఇంకా ఈ 40 డేస్ స్టేజ్ వచ్చి ఫ్లవర్ సెట్టింగ్ స్టేజ్ కాబట్టి ఈ ఫ్లవర్ సెట్టింగ్ అవ్వడానికి మనం ఎక్కువగా నా ఫ్లవర్ డ్రాప్ అవ్వడానికి న్యూట్రియన్స్ డెఫిషియన్సీను నల్ల మచ్చ. ఈ న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అంటే చాలామంది బోరాను మ్యాక్స్ ఫ్లవర్ డ్రాప్ అవుతుందంటే బోరాను మ్యాక్స్ వదలాలని అందరికీ తెలిసిన విషయమే. కానీ అది బోరాను మ్యాక్స్ ఎప్పుడు వదులుకోవాలి? ఫ్లవర్ డ్రాప్ అయిపోయాక. ఈ విధంగా డ్రాప్ అయిపోయాక వదలడం కాదన్న, 40 డేస్ అప్పుడు ఫ్లవరింగ్ వస్తుందన్న సమయంలోనే మనం boron మ్యాక్స్ వదులుకున్నట్టయితే చెట్టుకు ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉంటుంది. అదే మన తోట ఎఫెక్ట్ అయిపోయినాక ఫ్లవర్ డ్రాప్ అయిపోయినాక అయితే వదులుతుంటారు, రిజల్ట్ కనపడినట్టే ఉంటుంది. ఈ విధంగా ఫ్లవరింగ్ స్టార్టింగ్ స్టేజ్లోనే వదులుకున్నట్టయితే ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఇంకా చెట్టు మనము న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అనేది అంటే పోషకాలు, సెకండరీ పోషకాలు తక్కువ ఉండడం వల్ల కూడా చెట్టు గ్రోత్ లేకుండా మరియు ఫ్లవర్ అయితే డ్రాప్ అయిపోతుంది, అంటే పూత కట్ అయిపోతుంది, పూత పిందిగా మారదు. అది ఆ విధంగా ఉండాలి, మారాలి అంటే మనం ఈ స్టేజ్లో నుంచే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మన చెట్టు ఆరోగ్యంగా ఉందా లేదా ఎలా తెలుసుకోవాలంటే, చెట్టు ఆరోగ్యంగా ఉన్నట్టయితే ఈ విధంగా చెట్టుకి కొమ్ములు కొమ్మలు మీసాల్లాగా చెట్టుకైతే మొదలుకు మొత్తానికి వస్తాయి కింద నుంచి పై వరకు. మన చెట్టు అనారోగ్యంగా ఉన్నట్టయితే చెట్టు పెరుగుదల బాగుండదు, ఆకులు ముడుక్కొని ఉండిపోయి ఉంటాయి. ఇప్పుడు 30 డేస్ చెట్లు కూడా 15 రోజుల చెట్టులాగా కనిపిస్తాయి. మనం అవన్నీ గమనించుకొని చెట్టు ఆ విధంగా ఉందంటే వాటికి పోషకాలు తక్కువ ఉంటాయి. నైట్రోజను, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు zinc, iron, magnesium, sulphur, copper ఇవన్నీ కూడా చెట్టుకి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మన గ్రూప్లో అయితే మెసేజ్ చేయండి. ఇది వచ్చి మా ఇల్లు, మా ఇంటి ముందర తోట. Thank you all farmers.